ఆంధ్రప్రదేశ్లో చట్ట విరుద్ధంగా కొనసాగుతున్న జూద కేంద్రాల గురించి వచ్చిన ఫిర్యాదులపై ఎటువంటి చర్యలు తీసుకున్నారో నివేదిక అందచేయాలని ఉపముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డీజీపీని కోరారు. రాష్ట్రంలో చట్ట విరుద్ధంగా జూద కేంద్రాలు కొనసాగుతున్నాయని, పేకాట శిబిరాలను కొన్నిచోట్ల పోలీసులే ప్రోత్సహిస్తున్నారని, ముఖ్యంగా భీమవరం పరిధిలో డీఎస్పీ జయసూర్య అండతో ఇవి ఎక్కువగా నడుస్తున్నాయని ఉపముఖ్యమంత్రి కార్యాలయానికి కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు అందాయి. ఆంధ్రప్రదేశ్లో జూదం ఆడటం, జూద కేంద్రాలు నిర్వహించడం, ప్రోత్సహించడం నేరం. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో వీటిని నిర్వహించినా, ఆడినా ఆంధ్రప్రదేశ్ గేమింగ్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ప్రకారం శిక్షార్హులు అవుతారు అని చట్టం చెబుతోంది. కానీ కొందరు పెద్దలు పేకాట కేంద్రాలను నిర్వహిస్తూ నెలవారీ మామూళ్లను అధికారులకు అందజేస్తున్నారనే ఆరోపణలు అధికంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిజానిజాలు తెలుసుకునేందుకు పవన్ కళ్యాణ్ ఆరా తీశారు. పోలీసు అధికారుల దృష్టికి వచ్చిన వివరాలు, దానిపై తీసుకున్న చర్యలను నివేదిక రూపంలో తెలియజేయాలని ఆయన డీజీపీని కోరారు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ సీరియస్గా ఉండటంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంగళవారం నాడు డీజీపీ, హోం మంత్రితో సమావేశమైనారు. మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా హాజరైన ఈ సమావేశంలో డీఎస్పీ జయసూర్యపై చర్చించినట్టు తెలిసింది.